Perni Nani గారు, మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీ పాలేరు బుద్ధి ఏ మాత్రం పోనిచ్చుకోలేదు. ఒకప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి పాలేరుని నేను అని చెప్పి నువ్వు మాట్లాడేవాడు. మంత్రి పదవి ఉన్నప్పుడు మళ్ళీ pawan kalyan గారి పైన విషం ప్రచారం చేసావు. అందుకని ప్రజలు నిన్ను రెండు చెంపలు వాయించి నీ కొడుకుని చిత్తు చిత్తుగా ఓడించారు మచిలీపట్నంలో. రాష్ట్ర ప్రజలు నిన్ను చీకొట్టారు. కానీ నువ్వు సిగ్గు లేకుండా మళ్ళీ ఈరోజు మీడియా ముందుకొచ్చి ఎలా మాట్లాడుతున్నావు తెలుసా? దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారు. అలాంటి దిగజారుడు మాటలు మాట్లాడొద్దండి. ఎందుకంటే Tirumala గురించి మీకేదో ప్రేమ ఉన్నట్టు ఏదో మాట్లాడుతున్నారే, మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నాం. మీ హయాంలోనే Tirumala లో లడ్లు రేట్లు పెంచింది, దానికి సమాధానం చెప్పండి. Tirumala లో లడ్లు క్వాలిటీ లేవని ఎంతోమంది భక్తులు కంప్లైంట్ ఇస్తే కనీసం పట్టించుకోలేదే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ttd board సభ్యులుగా కావచ్చు, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు చైర్మన్లుగా ఎవరిని పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? అన్య మతస్థుల్ని. అతనెవరు? భూమన కరుణాకర్ రెడ్డి, రాడికల్ అనే ఒక నక్సలైట్ సంస్థతో సంబంధాలున్న వ్యక్తిని పెట్టాడు. తను అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి తన సొంత బంధువుల్ని పెట్టి అక్కడ ట్రస్ట్ బోర్డు పదవులన్నీ అమ్ముకొని ఈ విధంగా టికెట్ల దగ్గర నుంచి రాజకీయం చేశారు. మీ మంత్రి రోజా గారు ఎన్ని టికెట్లు అమ్ముకున్నారయ్యా? దానిపైన సమాధానం చెప్పి. వైవి సుబ్బారెడ్డి 3 లక్షల పైన టికెట్లు అమ్ముకున్నాడు. ఈ విధంగా ప్రతిష్ట దిగజార్చిందంతా ఎవరంటే మీ పార్టీ వాళ్ళు Perni Nani గారు. వీటి గురించి సమాధానం చెప్పండి. ఈరోజు ప్రక్షాళన జరుగుతూ ఉంటే, మీరు చేసిన తప్పులు బయటపడుతూ ఉంటే ఎందుకు భయపడుతూ ఉన్నాం? ఈరోజు టాపిక్ డైవర్షన్ కోసం మళ్ళీ వచ్చి సిగ్గు లేకుండా మైకుల ముందు మాట్లాడుతున్నారు. ఇది తప్పు. ఎందుకంటే Perni Nani గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు రోజాని రెండు చెంపలు వాయించి, రోజా నువ్వు ఈ విధంగా టికెట్లు అమ్ముకో ఉండకూడదు, దేవుడితో ఈ విధంగా చేయకూడదు అని చెప్పి చెప్పుంటారు. అదే వైవి సుబ్బారెడ్డి 3 లక్షల టికెట్లు ఏందయ్యా అమ్ముకోకూడదు అని చెప్పి చెప్పుంటారు. అవన్నీ లేదు, మొత్తం సంపాదన కోసం ఆ రోజు దేవుణ్ణి మొత్తం కమర్షియల్ చేసేశారు మీరు. ఈ రోజు వచ్చి ప్రక్షాళన జరుగుతుంటే భయం పుట్టుకునింది. ఆ ఎంక్వైరీల్లో మీ తప్పులు బయటపడతాయని భయం పుట్టుకొని ఈరోజు సిట్ వేస్తుంటే మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. అది పద్ధతి కాదు Perni Nani గారు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి సూటిగా అడగదలుచుకున్నాం, అన్న వెంగమాంబ అన్నప్రసాదం దగ్గర క్వాలిటీ లేదని భక్తులు చెప్తే కనీసం పట్టించుకోలేదయ్యా మీరు. ఈ విధంగా Tirumala లో అన్యమత ప్రచారాలు చేసింది మీరు. ఈ విధంగా ఆ దేవదేవుడితో రాజకీయం చేశారు కాబట్టే ఆ దేవదేవుడు మీకు ప్రతిపక్షం లేకుండా ఈరోజు కూర్చోబెట్టాడు. ఈరోజు ఆ దేవదేవుడి ప్రియభక్తుడైన చంద్రబాబు నాయుడు గారి నోటి చేత మీరు చేసిన తప్పుల్ని బయట పెట్టించి ఆయన పైన ఒక బాధ్యత పెట్టారు ప్రక్షాళన చేయమని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేస్తున్నారు ఆ దేవదేవుడి కోసం, ఆయన నమ్మిన దేవుడి కోసం, నమ్ముతున్న దేవుడి కోసం. మీలాంటి రాక్షసులు మైకుల ముందు వచ్చి ఎన్ని మాట్లాడినా రేపు భవిష్యత్తులో ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు 11 ఇచ్చారు, రేపు భవిష్యత్తులో ఆ 11 కూడా ఎవరు మారండి, పద్ధతి మార్చుకోండి, దేవుడితో రాజకీయాలు చేయొద్దని మనం చేస్తున్నాం Perni Nani గారు.